హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి సంవత్సరం పాటు నిలవ ఉండే ఊరగాయ పచ్చడి ఒకటి పట్టి చూపిస్తానండి. అదేంటంటే పచ్చి మామిడికాయ, మామిడి అల్లం, మామూలు అల్లంతో పచ్చడి అనమాట. ఈ పచ్చడి వచ్చేసరికి మీకు రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కాలోకి, ఎందులోకైనా సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. ఈజీగా మీరు ఎలా పట్టుకోవాలో నేను చేసి చూపిస్తాను, పక్కా కొలతలతో. అదే విధంగా పట్టుకొని తిని చూడండి, మీరే మెచ్చుకుంటారు బుజ్జమ్మ అదర్స్ అని. చూడండి, ఇప్పుడు ఈ మామిడికాయలు వచ్చేసరికి నేను జలాలు తీసుకున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా పుల్లగా ఉండే మామిడికాయ తీసుకోండి. ఈ కాయలు వచ్చేసరికి ముదురు కాయ, పెద్ద సైజు కాయ ఉండేటట్టు చూసుకుంటే మీకు పచ్చడి బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ మామిడికాయలు మనకి పచ్చడి ప్రిపరేషన్కి ఏం చేయాలంటే, ఈ మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా ఇది చూడండి, అల్లం అన్నమాట. ఇది ఏమన్నా మామూలు అల్లం, మీకు మామిడి అల్లం వచ్చేసరికి ఇలా ఉంటుంది. మామిడి అల్లం సగం, మామూలు అల్లం సగం తీసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు చెక్కు తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. అల్లం కూడా అండి శుభ్రంగా కడిగి తడి అనేది ఉండకూడదు అనమాట. తడి లేకుండా చూసుకోవాలి. మనం వాడే వస్తువులు కూడా ఏవి తడి ఉండకూడదు, సరేనా? సంవత్సరం పాటు నిలవ ఉండాలి కదా, అందుకోసం అన్నమాట. ఇన్స్టెంట్గా ఏదో నాలుగు రోజులు చేసుకొని తినేదానికి మనం ఎలా చేసుకున్నా నాలుగు రోజుల్లో అయిపోతుంది కాబట్టి బూజు బట్టే ఇది అట్లా ఉండదు. కొంచెం మనం నిర్లక్ష్యం వహించిన సంవత్సరం పాటు నిలవ ఉండేది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఎంత పొడిగా ఉన్నాయో చూడండి అన్నీ కూడాను. ఇట్లా శుభ్రంగా చెక్కు తీసి పెట్టుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు అల్లము మామిడికాయలు శుభ్రంగా చెక్కు తీసి పెట్టాను. ఇప్పుడు వీటిని అంటే అల్లాన్ని మామిడికాయలని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుందాం. కట్టర్ తీసుకొని వచ్చి కట్ చేస్తాను. ఇవన్నీ కూడా మనం సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ముందు ఇట్లా కట్ చేసి పెట్టుకొని ముక్కలు చేసుకుందాం. ఏదైనా ఈ కట్టరేనండి నా ఆయుధం. ఇదిగోండి, ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చూశారు కదా, ఇట్లా. ఇంకా కావాలన్నా చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను అనుకున్న ముక్కలు కట్ చేయంగా నాకు పావు బాగు మామిడికాయ మిగిలింది. దీంతో నేను మామిడికాయ పప్పు వండుతా. మామిడికాయ పప్పు సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా మామిడికాయ పప్పు ఇష్టపడిన వాళ్ళు మనం లింక్ ఇస్తాను, మన వీడియోలో ఉందండి, చూసి అదే విధంగా తయారు చేసుకుని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సరేనా? ఇప్పుడు పచ్చడి ప్రిపరేషన్ చూపిస్తా. ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చడి ఎలా పట్టుకోవాలనేది చూసేద్దరు కానీ రండి. ఇదిగోండి, మీకు కొలతకు వచ్చేసరికి ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో ఆ మామిడి అల్లం కావచ్చు, మామూలు అల్లం కావచ్చు, ఒక్క కప్పు తీసుకోండి. అదేవిధంగా వెల్లుల్లి కూడా ఇదే కప్పుతో ఒక కప్పు తీసుకోండి. వీటిని రెండు కూడా కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకుందాం. కొంచెం అది అంటే కొంచెం అల్లం ముక్కలు, కొంచెం వెల్లుల్లి వేసి కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోండి. వెల్లుల్లి పొట్టు తీయనక్కర్లేదు, మామూలుగా అలాగే వేసుకోవచ్చు. ఇట్లా రివర్స్ తిప్పండి, రివర్స్ తిప్పి పట్టుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మెదగాలన్నమాట. చూపిస్తాను మీకు.
ఇట్లా కచ్చా పచ్చిగా పట్టుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. మిగతా అల్లం వెల్లుల్లి కూడా ఇదే విధంగా పట్టుకుందాము. నేను రెండు వాయిలుగా వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, గ్రైండర్ లేకపోతే మిక్సీలో అయినా చాలా బాగుంటుంది అనమాట, మెత్తగా మెదుగుద్ది పచ్చడి తర్వాత. ఇదిగోండి, ఇప్పుడు మామిడికాయ ముక్కలు, కారం, ఉప్పు తీసుకున్నాను. ఉప్పు వచ్చేసరికి కళ్ళుప్పు బాగా ఎండలో పెట్టి ఎండబెట్టుకొని పొడి చేసుకున్నాను అనమాట. ఆ పొడి తీసుకున్నాను, మీకు చూపిద్దామని చెప్పి కళ్ళుప్పు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఇందాక మనం అల్లం వెల్లుల్లి ఈ కప్పు కొలత తీసుకున్నాం కదా, అదే కప్పుతో మామిడికాయ ముక్కలు వచ్చేసరికి ఐదు కప్పులు తీసుకోండి. ఆ కారం వచ్చేసరికి ఒక కప్పు, ఉప్పు వచ్చేసరికి ఒక కప్పు అన్నమాట కొలత. ఏమండి, చల్లబడ్డట్టు ఉందే కానీ వాతావరణం చూసారా ఎంత చెమటలు గారిపోతున్నాయో. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని వీటిని కూడా కొంచెం కొంచెం వేసుకుంటా మనం ఇందాక మాదిరిగానే కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకుందాం. అసలు ఎంత విపరీతంగా చెమటలు పోస్తున్నాయో. కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టుకుందాం. స్పూను గరిటె తీసుకుంటాను కారానికి, మళ్ళీ చేయి మంట పుట్టుద్ది. ఇదిగోండి, ఇదిగోండి ఈ విధంగా చూశారు కదా, ఇట్లా కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. ఇందాక ఆ వెల్లుల్లి తీసిన దాంట్లోనే ఇది కూడా వేసేద్దాం. అంతా కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇట్లా కొన్ని మామిడికాయ ముక్కలు, కొంచెం కారం, కొంచెం ఉప్పు కలిపి మిక్సీ పట్టుకోండి.
ఇంకంతా కూడా ఇలాగే పట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు బెల్లం వచ్చేసరికి తొలి నుంచి మనం ఏ కప్పు అయితే వాడుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. తీసుకొని ఇందులో కలుపుదాం బెల్లాన్ని. చూడండి, అన్నీ ఇట్లాగే కొలత తీసుకున్నాం కదా, అదే కొలత ప్రకారం ఇదిగోండి బెల్లం రెండు కప్పులు. ఇదిగో ఇప్పుడు ఇదంతా కలిపి మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా సమానంగా కలుపుకోవాలి. అస్సలు తడి అనేది తగలనీయద్దమ్మా, చూసుకోండి, తడి తగలకుండా చేయండి. ఏం లేదురా, కొంచెం నిర్లక్ష్యం వహించినా కానీ సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడి పాడైపోతుంది అనమాట. అందుకోసం నేను పదే పదే చెప్పేది, వేస్ట్ చేసుకోకూడదు కదమ్మా. ఇప్పుడు బెల్లం అంతా కరిగింది కదా, వీటిని ఈ మిక్సీ గిన్నెలో వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మామూలుగానే తిప్పేసి పట్టేసేయండి. ఇదిగమ్మా చూడండి, కొంచెం బరకగా ఉంది, ఇంకొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. బెల్లం వేయటం వల్ల మనకి ఇట్లా పలచగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూశారు కదా ఎంత మెత్తగా వచ్చిందో, ఈ విధంగా రావాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే బౌల్లోకి మార్చుకుందాం.
చూడండి, ఇట్లా మనకి బరకగా ఉన్నది ఒక బౌల్లో ఉంది, మెత్తగా పట్టిన తర్వాత ఇంకో బౌల్లోకి మార్చుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా అదే విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మనకు పచ్చడి ఈ విధంగా బాగా గుజ్జులాగా మెత్తగా వచ్చిందనమాట. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. అయితే ముందుగా ఆయిల్ కాగబెట్టుకొని చల్లార్చుకుందాం. మనం తొలి నుంచి వాడే కప్పుతోనే రెండున్నర కప్పులు ఆయిల్ తీసుకోండి. అది కూడా శనగ నూనె తీసుకోండి. ఈ అల్ల పచ్చడికి వచ్చేసరికి శనగ నూనె తాలింపే బాగుంటుందన్నమాట. బాగా ఈ నూనెను కాగనిచ్చి చల్లారనిద్దాం. ఇదిగోండి, ఆయిల్ కాగుతుంది. కాగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అసలండి డైలీ మబ్బు పడుతుంది, చల్లగా ఉన్నట్టే ఉంటుంది, కానీ చెమట్లు మాత్రం విపరీతంగా కారిపోతున్నాయి అన్నమాట. మోగెండ కాస్తుందండి. మనం ఈ పచ్చళ్ళ కంపెనీ దగ్గర ఏ పని చేయటానికి ఉంటలా. ఒడియాలు పెట్టుకుందామంటే అమ్మో ఈ ఎప్పుడు ఏ చినుకు రాలిద్దో పాడైపోతాయి అని అదొక భయం. మిరపకాయలు ఎండబెట్టుకుందామన్నా అదే భయం. ఈ వాతావరణం ఎప్పుడు మారుద్దో మరి. మంచి ఎండలు వస్తే అంటే ఒక్క వారం రోజులైనా నా కోసం మంచి ఎండలు రావాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన పనులన్నీ అట్లాగే పెండింగ్ ఉండిపోయినాయి అనమాట. ఇంకో బ్యాచ్ ఊరమిరపకాయలు వేయాలి, ఒడియాలు పట్టాలి, మళ్ళా గుమ్మడి ఒడియాలు పెట్టాలి, ఇవన్నీ నిండుకున్నాయి అన్నమాట. అవి ఆ బ్యాచ్ తయారు చేస్తే గాని మళ్ళా మన వాళ్ళకి అందించగలుగుతాం. కొంచెం రామ్మ స్వామి సూర్య భగవాన్ రాయ్య నా కోసం అని మొక్కుకుంటున్నానండి. నన్ను తిట్టుకోవద్దు, ఎండలు బాగా ముదరాలంటున్నానని చెప్పి. ఇదిగోండి, నూనె బాగా కాగింది, మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అమ్మా చూడండి, నూనె ఈ విధంగా బాగా మరగాలన్నమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నూనె పచ్చిగా ఉంటే గనక పచ్చడి మీకు ఎక్కువ కాలం నిల్వ ఉండదు, పచ్చి వాసన వస్తుంది. చూడండి, ఈ విధంగా కాగాలి. ఇప్పుడు బాగా చల్లారనిద్దాం ఈ నూనెని. ఇదిగోండి, ఈ నూనె అనేది ఈ అల్లం పచ్చడికి వచ్చేసరికి పూర్తిగా చల్లారాలండి. వేడిగా ఉన్నప్పుడు పోసామనుకోండి పచ్చడి ఏంటంటే ఉడికినట్టు వస్తుంది అనమాట. అప్పుడు రుచిగా ఉండదు. చల్లారిన తర్వాత మాత్రమే కలపాలి. అయితే మన వాళ్ళు చాలా మంది అడుగుతారు, అమ్మ మీరు ఇట్లా చే అంటే Pickles బిజినెస్ చేస్తున్నారు కదా, అన్ని recipes అందులో టిప్స్ అన్నీ చెప్తారేంటి, అది కరెక్ట్ కాదేమో కదా మీకు బిజినెస్కి అని అంటారు. కానీ నాకు అట్లా కమర్షియల్గా ఆలోచించడం నాకు ఇష్టం ఉండదండి. ఎందుకంటే చేసుకోగలిగిన వాళ్ళు చేసుకుంటారు. అమ్మ ఓపిక లేదు లేదు ఉద్యోగరీత్యా బాగా బిజీగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు మన దగ్గర ఆర్డర్ పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి పంపిస్తే చాలన్నమాట. ప్రతిదీ కమర్షియల్గా ఆలోచిస్తే ఎలాగండి. ఇదిగోండి. అయితే ఒకటి, ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ వచ్చేసరికి అల్లం పచ్చడి ఏంటంటే మామిడికాయ ముక్కలతో కలిపి పెట్టమని మనకు ఎక్కువ ఆర్డర్స్ వస్తుంటాయి. మామూలుగా జనరల్గా అయితే అల్లం పచ్చడి అనేది చింతపండు వేస్తాము. అలా కాదమ్మా, ఇట్లా మామిడికాయ ముక్కలతో పట్టండి అంటే ఈ సమ్మర్లో ఎక్కువ మామిడికాయ ముక్కలతో పట్టే పంపిస్తుంటామండి. అందరికీ హెల్త్ కాన్షియస్ పెరిగింది బాగాను. ఇదిగోండి చల్లారిపోయింది నూనె వచ్చేసరికి ఈ నూనెని ఇందులో కలుపుకుందాం. ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళకమ్మా నూనె కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదా. ఇదంతా పీల్చేస్తుంది అనమాట, ఉండదు. ఇలా కలుపుకుంటూ మిగతా నూనె అంతా కూడా మనం ఇందులో పోద్దాం. నిల్వ ఉంచుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ నూనె ఇట్లా తేలేటట్టే ఉంచుకోండి అమ్మా. మీరు తినేటప్పుడు మాత్రం మీకు ఆయిల్ అవసరం లేదనుకోండి, పక్కకు తీసేసేయండి. ఇప్పుడు తాలింపు పట్టుకుందాం. ఇప్పుడు నూనె చూడండి, రెండున్నర కప్పు ఆయిల్ తీసుకున్నాం కదా, అది కొంచెం నేను ఉంచుకున్నాను అనమాట పక్కకి. దీంట్లో మనం ఇప్పుడు తాలింపు పట్టుకుందాం. ఇదిగోండి తాలింపు చల్లారింది. ఇప్పుడు ఈ తాలింపుని ఆ పచ్చట్లో కలుపుకుందాం. చూసారా, ఇందాక మనం ఆయిల్ పోసాం కదా, ఎలా పీల్ చేసుకుందో.
ఇదంతా కూడా ఈ రోజుకి వచ్చేసరికి ఈ ఆయిల్ అంతా లాగేస్తుందండి. రేపుడికి వచ్చేసరికి కొంత వదులుతుందన్నమాట. ఈ పచ్చడి ఈ విధంగా ఈ రోజు నుంచి తినటం స్టార్ట్ చేసినా కానీ బాగుంటుంది. తెల్లారి నుంచి అయితే ఇంకా బాగుంటుంది. నా ఒకటిది ఆగలేని వాళ్ళు అయితే కనుక టిఫిన్స్లో తినేసేయచ్చు అనమాట. నేనైతే పచ్చడి పెట్టిన వెంటనే ఏ దోశలోకి కానీ అలా తింటానండి. నాకు రైస్లో కంటే కూడా టిఫిన్స్లో తినటం ఇష్టం అన్నమాట ఇలా నిలవ పచ్చళ్ళు. ఇదిగోండి, ఇది నిన్న నేను ఇంట్లోకి పట్టుకున్న పచ్చడి అనమాట. ఇదే అన్న ఈరోజు మీకు పట్టి చూపిస్తున్న పచ్చడి చూడండి. ఒక్కరోజు ఊరేసరికి ఆ పచ్చడి బాగా నునుపుతో షైనింగ్తో ఎంత బాగుందో చూడండి. మాగిన తర్వాత సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. చూశారు కదా అల్లం పచ్చడి ఎంత ఈజీగా పట్టుకోవచ్చో. చక్కగా పట్టుకొని తిని ఎంజాయ్ చేయండి అమ్మా, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరలా మీకు ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.